బుడ్డక్క దొంగతనం చేస్తా దొరికిపోయింది సాయన్న వాళ్ళ ఇంట్లో, అందుకని బుడ్డక్కని గెంటేశారని చెప్పి. స్ట్రైట్ ఎట్టబోతారక్క, స్ట్రైట్ పోవాలంట. అదిగో చూడండి, ఇటు నుంచి అందరు జనాలు అలా ఎక్కి పైన శివయ్య మీద పాలు పోసి అలా కింద దిగేస్తారు. చూడండి ఎంత పెద్ద శివలింగం, హైలైట్. ఏంది మైక్ కనెక్ట్ కావట్లేదు, కనెక్ట్ అవ్వట్లేదు. రాదు లేకదూడ రాదు, బొంబాయికి రాదు.
మావయ్య రాడు, మావయ్య రాడు, మావయ్య రాడు, బొంబాయికి రాడు.
అదంతా రికార్డ్ అయిపోయింది, పెట్టేస్తా.
రాడు. మావయ్య మ్యామ్ చేస్తుంది, వద్దు మావయ్య.
సరేలే. Welcome back to another video.
Welcome back to another video.
ఈ వీడియోలో మనందరం అయితే శివరాత్రి అనమాట ఈరోజు. సో శివయ్య దగ్గరికి వెళ్ళి శివయ్యకి అభిషేకం చేయబోతున్నాం. శివయ్య ఎంత ఉంటాడు తెలుసా? ఆల్మోస్ట్ 30 to 40 50 feets ఉంటుంది, మనకు తెలియదు ఎంతో కరెక్ట్గా శివలింగం. నేను ఇక్కడ సైడ్ ఫోటో వేస్తా చూడండి, అక్కడికి వెళ్తా అనమాట. అది మైపాడు బీచ్ పక్కనే ఉంటుంది. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళబోతున్నాం. honey పాపకు బీచ్ అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది honey papa బీచ్కి అయితే వెళ్ళి. మళ్ళీ ఇప్పుడైతే honey papa బీచ్కి తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి కర్రీగా అయితే అయిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గొడుగుదేమా ప్లీజ్, గొడుగుదేమా, నేను ట్యాన్ అవుతాను, ట్యాన్ అవుతాను.
ఓవర్ యాక్షన్ చేయమాక నువ్వు, నీ ఓవర్ యాక్షన్. నువ్వు ఉండేదే ట్యాను, నువ్వు ఉండేదే ట్యాను.
నేను నన్నే ట్యాన్ అంటే బుడ్డక్క. ఇదిగో ఫ్రెండ్స్, బుడ్డక్కేది బుడ్డక్కేది బుడ్డక్కకి ఏమైంది అని చెప్పి ఇదిగో చూడండి, కలర్ చూడండి. నేనే వైట్, నేనే వైట్ ఉన్నా చూడు, నేనే
ఇద్దరు సేమ్ టు సేమ్.
అలా నేనేమనుకోవాలి?
అదిగో అదిగో అందరు వైటే, బుడ్డక్కే బ్లాక్.
పాపం
అమ్మా చూడు మా, ఎవరు మా కలర్ 1 పాయింట్.
వాడే బాగున్నాడు.
బాగుండేది కాదు, బాగుంటా తెలుసు కలరు.
అక్కే కలర్ ఎక్కువ ఉంది.
Thank you చెల్లి.
ఒరే కావాలని రా నేను.
సరే ఇప్పుడు కలర్ గురించి ఎందుకులే, బుడ్డక్కేది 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 అని చెప్పి సావు కొట్టారు నన్ను కామెంట్స్లో.
ఇదిగో
ఇదిగోండి ఏడే ఉంది మా బుడ్డక్కి, ఏడికి పోదు మమ్మల్ని వదిలిపెట్టి. చెప్పిల్లా మాకు చెక్కకి చెదపురుక్కున్నంత సంబంధం, కుక్కకి కార్తేరుకునే సంబంధం మాది.
ఓకే.
ధనలక్ష్మి అక్క నా దగ్గరికి వచ్చింది, హనీ అలిగి వెళ్ళిపోయింది. పొసెసివ్నెస్ చిట్టి తల్లికి ఎక్కువ. ధనలక్ష్మి అక్క ఇన్ని రోజులు ఎట్టి వెళ్ళిపోయావు, అప్పుల వాళ్ళకి భయపడి అండర్ గ్రౌండ్లో పోయావా?
అచ్చా,
అదే టాకు, నువ్వేదో దొంగతనం చేస్తే ఇంట్లో నుంచి నెట్టేసావంట మేము.
ఎప్పుడా?
పెట్టారు ఎవరు కామెంట్ పెట్టారు, బుడ్డక్క దొంగతనం చేస్తా దొరికిపోయింది సాయన్న వాళ్ళ ఇంట్లో, అందుకని బుడ్డక్కని గెంటేశారని చెప్పి పెట్టారు ఎవరో కామెంట్.
అందు ముందు ఎప్పుడో కదా అది నేను చేశాను.
మళ్ళీ మొన్న కూడా పెట్టారు అనుకో. చి నువ్వు ఎందుకు చేస్తావు అక్క. బుడ్డక్క ఏంటంటే డ్యాన్స్ క్లాసులకి వెళ్తుంది అనమాట, డ్యాన్స్ నేర్చుకుంటుంది, అందుకని బుడ్డక్క బిజీగా ఉంది.
అరే
ఏదో ఒక రోజు డ్యాన్స్తో వాళ్ళందరిని సర్ప్రైజ్ చేస్తా.
బుడ్డ మిమ్మల్ని అందరినీ ఏదో ఒక రోజు బుడ్డక్క
2-3 సంవత్సరాల తర్వాత
పడిపోతావు.
పంచవే. ఏమైందానా అని
సరే దింపేసి
అలిగింది.
ఎందుకు అలిగావా? చిన్ని చూడు చూడండి గైస్,
అందుకే మేము
మేము అప్పుడప్పుడు అలుగుతాంలే. ధనలక్ష్మి నలిపేస్తుందంట.
సారీ చిట్టి తల్లి, దా మామయ్య దగ్గర కూర్చుందిరా.
నలపకూడదు కదా నువ్వు అక్క అలాగా.
అరే బయట ఆడుకోదని.
సారీ చెప్దాం లక్ష్మక్క హనీని.
సారీ హనీ.
దా చిట్టి తల్లి దా.
డాల్డా ఎప్పుడు ఎలాగో.
ముక్కుపై లేగా అందం. గాయస్ ఇప్పుడైతే కారు ఎక్కేద్దాం. అసలు నిన్న నైట్ ఒక విషయం జరిగింది, అది వద్దులే ఇప్పుడు ఎందుకులే దాని గురించి. కళ్ళు చూస్తారు ఎట్లున్నాయో కొరిదేంలాగా, ఇక్కడంతా వాసిపోయి ఉంది. ఎందుకంటే రాత్రి నన్ను కొట్టారు,
ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరు
ప్రేమతో కొట్టారు సబ్స్క్రైబర్స్.
ప్రేమతో కొట్టారా?
ఓ my God, నేను నైట్ అయితే ఒక ఈవెంట్కి వెళ్ళాను, అక్కడ డ్యాన్స్లు వేసాను, జైంట్ వీల్ ఎక్కాము. అబ్బో మామూలు చేలా రచ్చ. అదంతా తర్వాత వీడియో వస్తుంది, రెడీగా ఉన్న నా వీడియో కాబట్టి ఈ వీడియోకి తెలుసు కదా, 20,000 లైక్స్ కొట్టి వీడియోని కంటిన్యూ చేయండి. ఓకే, వీడియో ఎట్లుంటుందో మనకి ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కొంతమంది బంధువులు అయితే కలుస్తారనమాట. వరక్క, సునీత్ పెదమ్మ, మా బంధువులు వస్తారు అక్కడికి. సో పదండి, వీడియో అయితే అదిరిపోద్దని అనుకుంటున్నా. Hopefully let's go.
అలా కాదు, మమ్మల్ని తీసుకెళ్ళలేదు, నువ్వు ఒక్కడే వెళ్ళిపోయావు నిన్న.
ఎక్కడికక్క?
అదే డాన్స్ వాటన్నిటికి.
డ్యాన్స్ అంటే నీకు ఆ సీన్ అర్థం కావట్లా, అడిగా నువ్వు వస్తే చచ్చిపోయిందని బతి. గాయస్ కండక్టర్ టికెట్ కొట్టమ్మా, మైపాడు బీచ్కో టికెట్, శివాలయం మైపాడు బీచ్కో టికెట్. కండక్టర్ బ్యాగ్ తెలిసింది ఫ్రెండ్స్ మా సిస్టర్. మళ్ళీ స్లెట్స్ వెళ్దాం పదండి. పెదమ్మ వాళ్ళని తీసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే పెదమ్మ వాళ్ళు ఫస్ట్ బస్సులో వస్తా అన్నారు, తర్వాత మేము కలిసి వస్తామన్నారు. ఇప్పుడు బుడ్డకి ఎట్టబట్టద్దో ఏందో చూద్దాం సీన్ అయితే. శివయ్యకి అభిషేకం చేయడానికి పాల ప్యాకెట్లు అయితే కొనుక్కోవాలా, పాల ప్యాకెట్లు కొనుక్కొని వెళ్దాం. ఇక్కడ దారిలో ఏడైనా పాల ప్యాకెట్లు అంగడి ఉంటే బాగుండు. ఆ మర్చిపోయా సార్, ఇంకో విషయం చెప్పాలి. మళ్ళీ అంగడి అంటే బూత్ మాట అనుకునేరు. మా నెల్లూరులో అంగడి అని అంటారు అనమాట షాప్. పెద్ద షాప్ని అంగడి, చిన్న షాప్ని బొంకు, బోకు కాదు బొంకు. ఓకే, మా విజయవాడ అంటమ్మో, మా విజయవాడ
విజయవాడ అంటమ్మో.
నేను అక్కడే మా పుట్టింది.
అంటమ్మో.
ఎన్ని రోజులు ఉన్నావు?
మా అమ్మ
ఇదేంది ఇది రోడ్డు క్లోజ్ అయిపోయింది మా
తర్వాత
అమ్మమ్మ దగ్గర ఉన్నానన్నావు చిన్నప్పుడు.
అమ్మమ్మ దగ్గర 3 ఇయర్స్ నుంచి 7-8 ఇయర్స్ వరకు ఉన్నా. ఆ తర్వాత మేము విజయవాడలో ఒక 5 or 10 years దాకా ఉన్నాము. అంటే అప్ అండ్ డౌన్ కూడా మధ్యలో. నేను అక్కడే పుట్టాను.
సరే,
అవును.
అక్క.
విజయవాడ
అక్క ఏంటంటే అనుకూలంగా ఎక్కడ పడితే అక్కడ పుడతా ఉంటది అప్పుడప్పుడు గాయస్, పట్టించుకో.
Correct, exactly.
ఆమె
వెంకటగిరి అంటే అమ్మమ్మ నేనున్నాను.
కాదు, పుట్టింది విజయవాడ, పెరిగింది వెంకటగిరి సైడ్, ఉంటుందేమో నెల్లూరు.
ఫస్ట్ ఏమైందంటే నేను నెల్లూరులో పుట్టాను, నెల్లూరు వీధుల్లో తిరిగాను అనింది.
ఏ నెల్లూరులో వచ్చా.
ఆ తర్వాత హైదరాబాద్లో పుట్టాను అనింది కొన్ని రోజులు. హైదరాబాద్లో నాకు తెలియని వీధి లేదంటది. ఆ రోజు కెమెరా చెడిపోయింది కదా ఫ్రెండ్స్, చెన్నైకి వెళ్ళింది అక్క, గుర్తుందా మీకు? చెన్నైకి వెళ్ళినప్పుడు ఏముంది సార్, చెన్నై వీధి వీధి నాకు తెలిసిన రంగు చూస్తే అర్థం కాలేదు, నేను చెన్నై అనింది. అదేం చూసారా. ఆ తర్వాత వెంకటగిరి, నేను వెంకటగిరికి వెళ్తున్నా, ఒకసారి వెంకటగిరికి వెళ్ళాలి చిన్న వీడియో తీసుకోవాలని నేనంటే, వెంకటగిరి మా ఊరు తమ్ముడు, నేను పుట్టింది ఆడే అనింది. నాకు అర్థం కాల, మొన్న చెన్నై అనిందే అని అనుకున్నా. ఓకే, ఇప్పుడు అసలు ఇప్పుడు దాకా ఎప్పుడు రాని టాపిక్ ఈ రోజు వచ్చింది ఏం తెలుసా, అక్క ఫ్రెష్గా విజయవాడలో పుట్టింది, అక్క ఫ్రెష్గా విజయవాడలో పుట్టింది.
Few moments later.
Hi, అదిగో హాయ్ చెప్పిన మా పెదమ్మ,
వచ్చారు కొత్త మెంబర్స్ ఇద్దరు వచ్చారు మళ్ళా.
మా అక్క పెదమ్మ కూడా వచ్చేసారు. ఇదేంది రోడ్డు వేస్తున్నారు ఇక్కడ రోడ్డు వేస్తున్నారు అక్క.
ఎంత భయం అంటే నేను చెప్తా చూడు తమ్ముడు, స్ట్రైట్ గా వెళ్ళిపోతే హైవే వచ్చేస్తుంది.
స్ట్రైట్ ఎట్టబోతారు అక్క? స్ట్రైట్ పోవాలంట. అదిగో చూడండి,
అవును, భగత్ సింగ్ కాలనీ నుంచి వెళ్ళొచ్చు, పెన్నా నది కూడా వస్తుంది.
భగత్ సింగ్ కాలనీలో పుట్టింది ఫ్రెండ్స్ ఇప్పుడే పుట్టాక మళ్ళీ. ఏందక్క హైవే ఏదో అంటున్నావా?
అంటే ఇప్పుడు నేను మైపాడు బీచ్కి ఎలా వెళ్ళాలో నేను నీకు దారి చెప్తాను, నువ్వు వెళ్తా ఉండు.
ఎలా తెలుసు నీకు అవన్నీ? హైవేలో పుట్టా నువ్వా?
హైవేలో భగత్ సింగ్ కాలనీ దగ్గర నుంచి వెళ్ళొచ్చు. అక్కడ నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. సో అందుకని నాకు దారి తెలుసు.
ఇద్దరు కలిసి ఆడ పుట్టారా? హైవే వచ్చేసింది ఫ్రెండ్స్.
హైవే వచ్చేసింది తమ్ముడు.
ఏ నుంచి నాకు తెలుసులే అక్క, రఫాడిచ్చేస్తుంది.
దారి కరెక్ట్ గా చెప్పారా?
అయితే ఇప్పుడు బీచ్కి చెప్పక్క, కరెక్ట్ లేస్తే సన్ రైజ్కి పోయి వస్తుంటుంది ఇవి.
వెళ్ళాను కదా, కానీ బీచ్ లో కాదు అది. అప్పుడు మనం ఫోటోషూట్కి వెళ్ళాం కదా ఒకసారి.
నేను రాలా?
వచ్చావు ఆ రోజు నీకు ఫీవరు.
ఎప్పుడు వచ్చాను ఫోటో బీచ్కి వచ్చాను నేను.
బీచ్ కాదు, అక్కడ నేను సన్ రైజ్ తీసే ప్లేస్ పొలాల దగ్గర, గొలగమూడి రోడ్ సైడ్.
ఆగండి ఒక సెకండ్ ఉండండి. మనం పోయేది ఇప్పుడు బీచ్కి, అప్పుడు దానికి దీనికి ఏం సంబంధం?
ఓకే, సన్ రైజ్ తీస్తా అంటే నేను బీచ్ లో తీయలేదు, అక్కడ తీసానని చెప్తున్నా నీకు.
అసలు సన్ రైజ్లో నాకు ఎప్పుడు ఫోటోలు తీలా. మా అక్క ఉంది కదా వరక్క, చాలా రిచ్. నువ్వు పలానా వాళ్ళు ఎవరు అని అంటే నేను వరక్క వాళ్ళ తమ్ముడిని అని చెప్తా గర్వంగా, ప్రౌడ్గా.
Hour later.
Friends మనమైతే ఇప్పుడే బీచ్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. నాకైతే సిగ్గేస్తుంది, ఫుల్గా జనాలు ఉన్నారు. ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ అవతలే ఆపేశారు మనల్ని. గొడుగు అడ్డం పెట్టుకుని వెళ్తా ఉన్నా ఎవరికి కనపడకుండా, కనపడితే మళ్ళీ ఆపేస్తారు. సో అదనమాట మ్యాటర్. మన family మెంబర్స్ అయితే ముందరే దింపేసాము. మనమైతే ఇప్పుడు విడిగా వెళ్తున్నాము. సో ఆడికెళ్ళి చూద్దాం మనం వాళ్ళని కలుసుకోగలుగుతామా లేదా అనేది. పదండి వెళ్ళిపోదాం. వెనక పాట పాలకోవా తీసుకోవా. భయం, ఇంతమంది జనాలు ఏందిరా బీచ్లో. బీచ్లో ఇసుక కంటే మనుషులు ఎక్కువ ఉన్నారు ఈరోజు. ఇక్కడ కారే 1.5 కిలోమీటర్ అవతల నుంచి పార్కింగే దొరకలా, తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేసుకున్నాం. బొమ్మలు గిమ్మలు అన్ని అమ్ముతున్నారు. మనకా సిగ్గాయ, అందరి ముందర కెమెరా పట్టుకోవాలన్నా వీడియోలు తీయాలన్నా. ఎన్ని రోజులైందో బీచ్కి వచ్చి. మనం అట్టు వెళ్ళాలి. వెనక నా వెనక బీచ్ ఉంది, సముద్రం అదిగోని కనిపిస్తుంది అలలు. గొడుగేసుకుని రేపున నేను గొడుగు పెట్టుకున్న దానికి రీజన్ ఏంటంటే, నాకు ఇక్కడ పైన ఉంది కదా లెఫ్ట్ I కనిపిస్తుంది, అయ్యి పైన ఐబ్రో పైన ఎండను కానీ డైరెక్ట్ చూస్తే నొప్పి వచ్చేస్తుంది, భయంకరంగా నొప్పి వచ్చేస్తుంది. గంట దాకా నొప్పి తగ్గట్లా. ఆ నొప్పి తట్టుకోలేక అద్దాలు పెట్టుకున్నాను అంతేగాని హెచ్చులకైతే కాదు, అద్దాలు కాదు సారీ, దీన్ని ఏమంటారు, గొడుగు పెట్టుకున్నా. సో నన్ను అయితే ఎవరు తిట్టొద్దు. మా పెదమ్మ శివయ్యకి సాయిబాబాకి పరమ భక్తురాలు అనమాట.
అంత వెళ్తే, అంత కలిసి వెళ్తే పుణ్యం పురుషార్థం, ఆ పుణ్యం అంతా నాకు అంటుకుంటది. అందుకే మా పెదమ్మ, అదిగో మా అక్క, అది మనకు కనిపిస్తున్నాడు ఆ శివుడు ఇంత పెద్దగా ఉన్నాడు చూడండి. ఇటు నుంచి అందరు జనాలు అలా ఎక్కి పైన శివయ్య మీద పాలు పోసి అలా కింద దిగేస్తారు. చూడండి ఎంత పెద్ద శివలింగం. హైలైట్ ఏంటంటే పక్కనే బీచ్, ఇక్కడ లేగదూడ. ఇప్పుడు అలా పైకి వెళ్ళి అక్కడ పాలు పోసి శివయ్య మీద తిరిగి వస్తుంది.
నీ ఫోన్ లో కూడా క్లిక్ చేస్తున్నా.
ఏది మన పాల ప్యాకెట్?
మా అమ్మ, పెదమ్మ ఇంకా మా అక్క వాళ్ళందరూ కలిసి అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. కానీ నేనైతే ఫర్ the first time అనమాట ఇక్కడికి రావడము. ప్రతిసారి శివాలయం వేరే దగ్గరికి అయితే వెళ్తాను. లాస్ట్ టైం కోటప్ప కొండకి వెళ్ళాను, అంతకు ముందర అరుణాచలం వెళ్ళాను, దానికి ముందర అయితే శ్రీశైలం కూడా వెళ్ళాను. కానీ ఫర్ the first time అనమాట ఈసారి మా నెల్లూరులోనే ఇక్కడ మైపాడు బీచ్ దగ్గరికి అయితే వచ్చాను. చాలా బాగుంది. జనాలు అయితే ఇసుకేస్తే ఇసుకరాలనంత మంది అయితే వచ్చారు. బీచ్ పక్కనే ఉంటుంది అనమాట. డైరెక్ట్ బీచ్ లోకి వెళ్ళిపోయి ఆ వాటర్ తీసుకొచ్చి కొంతమంది అభిషేకం చేస్తారు, కొంతమంది పాలతో చేస్తారు, కొంతమంది బిల్వదళాలతో కూడా చేస్తారు. ఎవరిష్టం వాళ్ళదనమాట, ఎవరు ఆపరు. ఎవరు కావాలంటే వాళ్ళు అక్కడికి వచ్చేసి డైరెక్ట్ గా శివయ్యకి అయితే అభిషేకం చేసుకుని ఒక సైడ్ బీచ్ వ్యూ, ఇంకో సైడ్ శివయ్య, ఇంకో సైడ్ అభిషేకాలు. అబ్బో
ఊరికే పంపించేస్తాం అనమాట. ఇదిగో పాల ప్యాకెట్ కట్ చేస్తాం. ఇటు చూడండి బీచ్, నేనున్నాలే.
ఏమో పడిపోతుంది అల్లరి.
అండ్ ఇదిగోండి ఇక్కడ మన శివయ్య, పెద్ద శివయ్య, పై నుంచి కిందకు పాలు పోతానే ఉన్నాయి. అభిషేక ప్రియుడు మా శివయ్య. శివయ్య కోసం పాల ప్యాకెట్ తెచ్చాం. ఇదిగో గొడుగు చేతిలో, అవతల లేకదోడా. హనీ హనీ చూడు శివయ్యని చూడు, దండం పెట్టుకో శివయ్యకి. బా ఎంత మంది జనాలు చూడు అక్కడంతా ఫుల్గా. ఇప్పుడు వచ్చి బీచ్లో ఆడుకోవడమే కానీ.
అలా మా శివయ్యకి అభిషేకం చేసుకుని గర్భగుడిలోకి వెళ్ళి మా శివయ్యని దర్శనం చేసేసుకున్నాను. మా శివయ్య కాదు, మన శివయ్య అనమాట. శివయ్యని అయితే నేను మీ అందరి బదులు అడిగేసాను. ఎవరైతే శివాలయంకి వెళ్ళలేకపోయారో ఈ రోజు, వెళ్ళలేకపోయిన వాళ్ళే కాదు, వెళ్ళిన వాళ్ళ తరపున కూడా నేనే అడిగేసాను అనమాట. శివయ్య అందరిని సల్లంగా చూసేస్తారు, ఏం టెన్షన్ పడొద్దు, ఏం జరిగినా సరే అంతా మన మంచిగా అనుకుని ముందరకు పోతా ఉండడమే, నలుగురు నవ్వుతా ఉండడం, నవ్వించుకుంటా పోతా ఉండడమే, ఏడస్తా కూర్చుంటే ఎప్పుడు ఏమీ రాదు. మొత్తానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎదుటోడి దగ్గర ఏదో ఉంది అది మన దగ్గర లేదని చెప్పి వాడి గురించి ఆలోచించి బాధపడడం కంటే మన దగ్గర ఉన్న దాంతో ఆనందపడి సర్దుకొని ముందరికి వెళ్ళిపోతా ఉండడమే. ఈ శివరాత్రికి అయితే మా నెల్లూరు వాళ్ళు నన్ను మించిన ఎచ్చలు అనమాట. మామూలుగా చేయలేదు celebrations. అబ్బా బీచ్ లో అయితే శివలింగాలు కట్టేశారు, గుళ్ళు కట్టేశారు, వాటికి అయితే పూజలు చేసి దీపాలు కూడా పెట్టేశారు. మొత్తం నెల్లూరులో జనాలందరూ ఇళ్లలో వదిలేసి ఇలా బీచ్లకు వచ్చేసి సముద్ర స్నానాలు అయితే చేసేస్తున్నారు. అందరూ బాగా కలిసి వచ్చింది ఆదివారం అవడం, అది కూడా శివరాత్రి రావడం. కొంతమంది అయితే బాధపడుతున్నారు, సోమవారం శివరాత్రి వచ్చుంటే ఇంకా బాగుండు కదా, సోమవారం శివ ఇది, అది కాకుండా లాంగ్ వీకెండ్ వస్తుందని. సరే ఇంకేం చేస్తాం, శివరాత్రి కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక పండగతో మళ్ళీ కలుసుకుందాం. మర్చిపోయి ఇందాక ముందర చెప్పాను గుర్తుంది కదా, ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తే అది మామూలుగా ఉండదు. నేను బన్నీ ఇంకా మా బ్యాచ్ తో కలిసి ఒక జాతరకి వెళ్ళి జెయింట్ వీల్ ఎక్కాము, ఇంకా చాలా రచ్చ చేసాం. అది తొందరలో అప్లోడ్ చేస్తా. అది కానీ కావాలంటే తెలుసుగా 20,000 లైక్స్ ఈజీ కొట్టేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తే పడి ఉంటది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకేంటి మరి అయితే ఏలొస్తా ఉంటా, బాయ్.